పంతొమ్మిది వందల అరవై రెండు ఏప్రిల్ మూడున కృష్ణారావు నీలిమ దంపతులకు రాజమండ్రిలో తెలుగు కుటుంబంలో జన్మించారు జయప్రద అలియాస్ లలితారాణిరావు. జయప్రద గారికి ఒక అన్నయ్య రాజబాబు, చెల్లెలు ఉన్నారు. జయప్రద గారి నాన్నగారు అప్పట్లో సినిమా ఫైనాన్సర్గా ఉండేవారు. అందువలన వీరింటికి దర్శక నిర్మాతలు, సినిమాలకి సంబంధించిన వారు వస్తుండేవారు. జయప్రద గారు రాజమండ్రిలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నారు. ఇక్కడ చదువుకుంటున్నప్పుడు సంగీతంలో ప్రావీణ్యం పొందారు. ఒక పక్క చదువుకుంటూనే మరో పక్క సంగీతం నేర్చుకునేవారామె. భరతనాట్యం, కూచిపూడి నాట్యంతో పాటు వయోలిన్, గిటార్లు కూడా నేర్చుకున్నారామె. దాంతో స్కూల్లో కానీ రాజమండ్రి ప్రాంతంలో కానీ జరిగే సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొని ప్రదర్శన ఇచ్చేవారు. దాంతో జయప్రద గారికి మంచి గుర్తింపు కూడా వచ్చింది. ఆమెకు చిన్నప్పటి నుంచి గాయని అవ్వాలని ఉండేది. అలాగే చదువు విషయంలో డాక్టర్ చదవాలని ఉండేదట. ఒకసారి స్టేజ్పై డ్యాన్సు చేస్తున్నప్పుడు దర్శకులు కేబి తిలక గారు చూసి తను ఆ సమయంలో తీయబోయే భూమి కోసం సినిమాలో జయప్రద గారికి ఒక చిన్న పాత్ర ఇవ్వాలనుకున్నారు. అప్పటికే ఆమె వయసు కేవలం పది పదకొండు సంవత్సరాలు మాత్రమే. చిన్నప్పటి నుంచి జయప్రద గారికి భయం ఎక్కువ. దాంతో ఆమెకి పలు విధాల నచ్చజెప్పి ఆమెలో ధైర్యాన్ని నింపి ఒప్పించారు. భూమి కోసం సినిమాలో ఆమె పోషించింది కేవలం మూడు నిమిషాలు నిడివిగల పాత్ర మాత్రమే. కానీ ఆ పాత్ర చాలా ముఖ్య భూమిక పోషించింది ఆ సినిమాలో. ఆ సినిమాలో నటించినందుకు పది రూపాయలు రెమ్యునరేషన్ కూడా ఇచ్చారు ఆమెకి. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో పది రూపాయలంటే చాలా ఎక్కువే అనాలి. భూమి కోసం నిర్మాత ఎం ప్రభాకర్ రెడ్డి గారు. ప్రభాకర్ రెడ్డి గారు నిర్మాతకం యాక్టర్ కూడా. ఆయనకి జయప్రద అనే బ్యానర్ ఉండేది. అందువలన లలితారాణిగా ఉన్న తన పేరుని జయప్రదగా మార్చారు. అప్పట్నుంచి ఆమె స్క్రీన్ నేమ్ జయప్రద అయ్యింది. జయప్రద గారికి చిన్నప్పటి నుంచి బాలుగారంటే చాలా ఇష్టం. ఆయన ఎప్పుడు రాజమండ్రి వచ్చినా వాళ్ళ నాన్నగారి ద్వారా తెలుసుకొని వాళ్ళ అన్నయ్య రాజబాబు గారిని రైల్వే స్టేషన్కి పంపించేవారు. ఆయన బాలుగారి బస గురించిన వివరాలు కనుక్కొని చెల్లెలికి చెప్పేవాడు. దాంతో జయప్రద గారు బాలుగారిని కలిసి మీతో పాటు స్టేజ్పై పాడాలని ఉంది సార్ అనేవారు. బాలుగారు ఆమె గురించి తెలుసుకుని కొంచెం పెద్దయ్యాక తప్పకుండా పాడుదువులే అని ప్రోత్సహించేవారు. జయప్రద గారికి ఎన్టీఆర్ గారంటే అభిమానం కూడా బాగా ఉండేది. దాంతో ఆయన ఒకసారి రాజమండ్రి షూటింగ్కి వచ్చినప్పుడు తండ్రితో పోరాడి మరీ ఎన్టీఆర్ని కలిసి మాట్లాడింది. కానీ ఆ రోజు ఆమెకు తెలియదు భవిష్యత్తులో ఎన్టీఆర్ పక్కనే నటిస్తానని. ఆ విధంగా ప్రయత్నాలు చేస్తున్నప్పుడే ఎం ప్రభాకర్ గారు కృష్ణంరాజు గారిని హీరోగా పెట్టి జయప్రద మూవీస్ బ్యానర్పై ఒక సినిమాని నిర్మిస్తున్నారు. అదే నాకు స్వాతంత్రం వచ్చిందనే సినిమా. ఆ సినిమాలో జయప్రదని కృష్ణంరాజుకి జోడీగా ఎందుకు నటింప చేయకూడదు అనే ఆలోచన వచ్చింది. దాంతో జయప్రద నాన్నగారికి చెబితే ఆయన కూడా సరే అన్నారు. నిజానికి ఆమెకు ఒక చిన్న పాత్ర ఇవ్వమని మాత్రమే జయప్రద నాన్నగారు అడిగారు. కానీ హీరోయిన్గా ఇస్తాననేసరికి ఆయన మొదట సంశయించారు కానీ ప్రభాకర్ రెడ్డి గారు ఆయనకి అన్ని విషయాలు చెప్పి ఒప్పించారు. ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో విడుదలైంది. అప్పటికి జయప్రద గారికి పదమూడు సంవత్సరాల వయసు మాత్రమే. ఆ తర్వాత కె బాలచంద్ర గారి దృష్టిలో పడ్డారు జయప్రద. ఆయన కమల్ హాసన్తో తీస్తున్న మన్మథలీలై సినిమాలో ఒక పాత్ర ఇచ్చారు. ఆ విధంగా తమిళంలో మొట్టమొదటిసారి ఆమె నటించారు. ఆమె నటన బాలచంద్ర గారికి బాగా నచ్చింది. ఆ తర్వాత బాలచంద్ర గారు జయప్రద గారిని ప్రధాన పాత్రలో పెట్టి అంతులేని కథ అనే ఒక లేడీ ఓరియంటెడ్ సినిమాని తీశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో విడుదలైన అంతులేని కథ ఒక సంచలన విజయంగా నమోదైంది. దాంతో జయప్రద గారు కేవలం పద్నాలుగు సంవత్సరాల వయసులోనే హీరోయిన్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అంతులేని కథ చూసిన కె విశ్వనాథ్ గారు సిరిసిరిమువ్వలో అవకాశం ఇచ్చారు. ఈ సినిమా కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులోనే విడుదలై మంచి విజయాన్ని అందుకుంది. అంతులేని కథ సినిమా చూసిన బాపు గారు కూడా జయప్రద గారికి సీతా కళ్యాణం అనే సినిమాలో సీతాదేవిగా, లక్ష్మీదేవిగా నటించే అవకాశం ఇచ్చారు. ఆ విధంగా జయప్రద గారు కేవలం ఒక సంవత్సరంలోనే ముగ్గురు గొప్ప దర్శకులతో పనిచేసే అదృష్టాన్ని సంపాదించుకున్నారు. ఇలాంటి అదృష్టం ఏ హీరోయిన్కి రాలేదు. ఒక పక్క సినిమాల్లో నటిస్తూనే వీలున్నప్పుడల్లా చదువుకునేవారు. అయితే సినిమాల్లో ఫుల్ బిజీ అయిపోవడంతో చదువుకోవడం కుదరలేదు ఆమెకి. ఆ సమయంలోనే రాఘవేంద్రరావు గారు ఎన్టీఆర్తో అడవిరాముడు సినిమా ప్లాన్ చేశారు. ఆ సమయంలో జయప్రద గారు, జయసుధ గారు కలిసి విశ్వనాథ్ గారి దర్శకత్వంలో మాంగళ్యానికి మరోముడి అనే సినిమాలో నటించారు. పైగా జయప్రద గారు సిరిసిరిమువ్వ, సీతా కళ్యాణం సినిమాలతో ఒక వెలుగు వెలుగుతున్నారు. అందువలన జయప్రద గారిని హీరోయిన్గా ఎంపిక చేశారు రాఘవేంద్రరావు గారు. మరో హీరోయిన్గా జయసుధ గారిని ఎంపిక చేశారు. జయసుధ గారు అంతకుముందు రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో జ్యోతి అనే లేడీ ఓరియంటెడ్ సినిమాలో నటించారు. ఈ సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అయింది. ఎన్టీఆర్ గారి సరసన నటించాలనేసరికి జయప్రద గారు ఒక పక్క సంతోషంతో మరో పక్క టెన్షన్తో సతమతమయ్యే పరిస్థితి అనుభవించారట. జయసుధ గారికి కూడా ఎన్టీఆర్తో అదే మొదటిసారి నటించడం. ఎన్టీఆర్తో నటించిన మొదటి రోజు తను రాజమండ్రిలో కలిసిన విషయం పూసగుచ్చినట్లు చెప్పి మరి గుర్తు చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో విడుదలైన అడవిరాముడు బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఒక సంచలనాన్ని సృష్టించింది. అదే సంవత్సరం దానవీర శూరకర్ణకి పోటీగా కృష్ణగారు తీసిన కురుక్షేత్రంలో కూడా ఉత్తరగా నటించి మంచి నటిగా పేరు సంపాదించుకున్నారు జయప్రద గారు. నిజానికి దానవీర శూరకర్ణలో నటించిన వారికి కృష్ణగారు అవకాశాలు ఇవ్వరని, అలాగే కురుక్షేత్రంలో నటించిన వారికి ఎన్టీఆర్ గారి అవకాశాలు ఇవ్వరని అప్పట్లో ఒక పెద్ద దుమారం రేగింది. దాంతో ఇండస్ట్రీ రెండు వర్గాలుగా చీలిపోయింది కూడా. అప్పట్లో జయప్రద గారిని కృష్ణగారి సినిమాలో నటిస్తే నీకు ఎన్టీఆర్ గారు అవకాశాలు ఇవ్వరని ఆమెను భయపెట్టారు. దాంతో ఆమె మొదట భయపడినా అలాంటివేమీ పట్టించుకోనని, నా ప్రతిభ నచ్చి ఎవరు అవకాశం ఇస్తే వారి సినిమాల్లో నటిస్తానని అంతేకాని నేను ఎవరిని అడుక్కోవాల్సిన పరిస్థితి రాదని ఆమె కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు. అప్పటికే జయప్రద గారికి స్టార్ హీరోయిన్ వాదా వచ్చేసింది. అయితే ఎన్టీఆర్ గారు మాత్రం అలాంటివేమీ పట్టించుకోలేదు. మళ్ళీ ఎన్టీఆర్ గారు చాణక్య చంద్రగుప్త, యమగోల సినిమాలలో తన పక్కనే ఆమెకు హీరోయిన్గా అవకాశం ఇచ్చారు. ఈ రెండు సినిమాలు కూడా బ్లాక్ బస్టర్ హిట్స్ అయ్యాయి. దాంతో జయప్రదని గోల్డెన్ లెగ్గగా కీర్తించడం మొదలుపెట్టారు దర్శక నిర్మాతలు. కె విశ్వనాథ్ గారు సిరిసిరిమువ్వ సినిమాని హిందీలో రిషి కపూర్ని పెట్టి సర్గం అనే పేరుతో రీమేక్ ప్లాన్ చేయాలనుకున్నప్పుడు హీరోయిన్గా హిందీ వాళ్లనే అనుకున్నారాయన. కానీ వాళ్ళ పద్ధతి నచ్చక జయప్రద గారినే హిందీలో కూడా పెట్టుకున్నారు. ఈ సినిమాలో తన నటనకు గాను ఫిల్మ్ఫేర్ అవార్డు కూడా గెలుచుకున్నారు జయప్రద గారు. ఆ విధంగా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో హిందీలో పరిచయం అయ్యారామె. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో కె బాలచంద్ర గారు కమల్ హాసన్, రజనీకాంతుల సరసన నినైతలే ఇనిక్కుం అనే సినిమాలో నటింపజేశారు. ఎనభైవ దశకంలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, కృష్ణంరాజు, శోభనబాబు వంటి అగ్ర హీరోలందరితో నటించారు ఆమె. ముఖ్యంగా ఏఎన్ఆర్, కృష్ణ గారులతో ఎక్కువగా నటించారు. ఏఎన్ఆర్ గారితో నటించిన పంతొమ్మిది వందల ఎనభై రెండులో వచ్చిన మేఘ సందేశం ఒక వండర్ అనే చెప్పాలి. అందులో ఇరవై సంవత్సరాల జయప్రద గారి నటనకు తెలుగు ప్రజలు ముగ్ధులైపోయారు. ఎనభై మూడులో విశ్వనాథ్ గారి దర్శకత్వంలో వచ్చిన సాగర సంగమం మరో గొప్ప కళాఖండమనే చెప్పాలి. పంతొమ్మిది వందల ఎనభై రెండులో కె విశ్వనాథ్ గారు శుభోదయం సినిమాని హిందీలో రాకేష్ రోషన్ని హీరోగా పెట్టి కామ్చోర్ పేరుతో రీమేక్ ప్లాన్ చేశారు. ఈ సినిమాలో జయప్రదని హీరోయిన్గా పెట్టుకున్నారు. పూర్తి స్థాయిలో హిందీలో డబ్బింగ్ చెప్పారు ఈ సినిమాతో జయప్రద గారు. దాంతో ఈ సినిమా తర్వాత హిందీలో మంచి అవకాశాలు వచ్చాయి. ఎనభై నాలుగు నుండి పూర్తిగా హిందీలోనే నటించారామె. ఆ తర్వాత అప్పుడప్పుడు తెలుగులో, తమిళంలో కనిపించారు తప్ప పెద్దగా సౌత్లో కనిపించలేదామె. అమితాబ్, జితేంద్ర, రాకేష్ రోషన్, షమీ కపూర్ వంటి అగ్ర హీరోల సరసన నటించి అగ్ర కథానాయికగా ఎదిగారామె హిందీలో. అదే సమయంలో మన తెలుగువారైన శ్రీదేవి గారు కూడా హిందీలో అగ్ర కథానాయికగా ఎదుగుతున్నారు. శ్రీదేవి గారికి సరైన పోటీనిచ్చారు జయప్రద గారు. దాదాపు నూట ఎనభై సినిమాల్లో నటించిన జయప్రద గారికి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు తర్వాత పెద్దగా సినిమా అవకాశాలు రాలేదు. హీరోయిన్గా అవకాశాలు తగ్గుముఖం పట్టాయి. అదే సమయంలో ఎన్టీఆర్ గారు పిలుపు మేరకు రాజకీయ రంగంలో చేరారు. తొంభై నాలుగులో టీడీపీలో చేరి టీడీపీ తరపున ఎన్నికల ప్రచారంలో కూడా పాల్గొన్నారు. ఎన్టీఆర్ గారు రాజమండ్రిలో ఎమ్మెల్యే సీటు కానీ లేదంటే తనకు నచ్చిన నియోజకవర్గంలో ఎమ్మెల్యే సీటు ఇస్తానని ఆఫర్ చేసినా సున్నితంగా తిరస్కరించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో చంద్రబాబు నాయకత్వంలో రాజ్యసభకు ఎన్నికయ్యారు. తెలుగు మహిళా అధ్యక్షురాలుగా కూడా పనిచేశారు. అయితే తరువాత చంద్రబాబుతో విభేదాలు రావడంతో టీడీపీని వీడి సమాజ్వాదీ పార్టీలో చేరారు. రెండు వేల నాలుగు ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లోని రాంపూర్ పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఎనభై ఐదు వేల ఓట్ల తేడాతో గెలుపొందారు ఆమె. అయితే అక్కడ కూడా ఆమెకు చాలామంది నాయకులతో విభేదాలు వచ్చాయి. దాంతో రెండు వేల పదిలో ఆమెను సమాజ్వాదీ పార్టీ నాయకత్వం బహిష్కరించింది. రెండు వేల పదకొండులో సొంతంగా రాష్ట్రీయ లోక్ మంచ్ అనే ఒక పార్టీని స్థాపించారు. రెండు వేల పన్నెండులో ఉత్తరప్రదేశ్లో నాలుగు వందల మూడు స్థానాలకు గాను మూడు వందల అరవై స్థానాల్లో అభ్యర్థులు నిల్చోబెట్టి ఎన్నికల్లో పాల్గొన్నారు ఆమె. కానీ ఆ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయారు. దాంతో పార్టీని రెండు వేల పద్నాలుగులో రాష్ట్రీయ లోక్దళలో విలీనం చేసి బిజ్నోర్ స్థానం నుండి పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీలో చేరారామె. ఇప్పటికీ బీజేపీలోనే కొనసాగుతున్నారు. ఆమెకు బీజేపీ సిద్ధాంతాలు బాగా నచ్చుతాయి. అక్కడ కుటుంబ పాలన లేకపోవడం ఆమెకు బాగా నచ్చింది. జయప్రద గారు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నిర్మాత శ్రీకాంత్ నహతాను వివాహం చేసుకున్నారు. శ్రీకాంత్ నహతాకు అంతకుముందే పెళ్ళై ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు. మొదటి భార్యకు విడాకులు కూడా ఆయన ఇవ్వకుండా జయప్రద గారిని పెళ్లి చేసుకోవడంతో చాలా విమర్శలు, విభేదాలకు లోనయ్యారు జయప్రద గారు. అయితే జయప్రద గారికి పిల్లలు కూడా పుట్టలేదు. దాంతో తన సొంత చెల్లెలు కొడుకుని దత్తత తీసుకున్నారు. దత్త కొడుకుని రెండు వేల పదహారులో ఉరియా ఉరియే అనే సినిమాతో తమిళంలో పరిచయం చేశారు కూడా. కానీ అతను అక్కడ హీరోగా సక్సెస్ అవ్వలేకపోయాడు. ఇది జయప్రద గారి జీవితం. ఆమె సినీ రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ, తన జీవితంలో కానీ గెలుపోటములతో సంబంధం లేకుండా పోరాటం చేశారు. ఇప్పటికీ కనిపించని పోరాటం చేస్తూనే ఉన్నారు. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.